Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ప్రతి ఒక్కరికి ఉన్న డౌట్, మన మైండ్ని ట్రైన్ చేస్తే ఏదైనా సాధించవచ్చా? మనీని ఎర్న్ చేయవచ్చా? అట్రాక్ట్ చేయవచ్చా? ఇది నిజంగా పాసిబుల్ అవుతుందా? దీనికి ఆన్సర్, నిజంగానే మన మైండ్ని ట్రైన్ చేస్తే అన్లిమిటెడ్గా సంపాదించవచ్చు. మనీనే కాదు, లైఫ్లో ఏం కావాలన్నా దాన్ని ఈజీగా సంపాదించవచ్చు. దీనిని ఎవరూ చెప్పట్లేదు. Motivational speaker, mind coach, secret బుక్లో పరిచయస్తుడైన జాన్ ఉసారఫ్ అంటున్నారు. కానీ ఇప్పుడు చెప్పిన 4 స్టెప్స్ మీద ఫోకస్ పెడితేనే, ప్రాక్టీస్ బాగా చేస్తేనే మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఎటువంటి సందేహం లేకుండా ప్రయత్నం మీ చేతుల్లోనే ఉంది. అయితే ఈ 4 స్టెప్స్ గురించి డిస్కస్ చేద్దాం. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఇంకా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. First one, get clear on what you want, set clear goal with clear deadline. మీకంటూ ఒక క్లారిటీ ఉండాలి. క్లారిటీగా మీకు ఏం కావాలో అది ముందే డిసైడ్ అయి ఉండాలి. చాలా క్లియర్గా ఉండాలి. మార్చే అవకాశం లేకుండా ముందే ఒక గోల్ని సెట్ చేసుకొని కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మారుస్తాను అంటే ఎప్పటికీ మీరు అనుకున్నది సాధించలేరు. బాగా ఆలోచించి మీకేం కావాలో డిసైడ్ అయి బరిలోకి దిగాలి. ఇది ఫస్ట్ స్టెప్. ఇక సెకండ్ స్టెప్ ఏంటి అంటే, మీరు సింపుల్ ఎఫర్మేషన్ని తయారు చేసుకోవాలి. ప్రతిరోజు చదువుతూ చెప్తూ ఉండాలి. ఇది సెకండ్ వన్. ఇక third one, what you feel, believe and feel it. నమ్మాలి, ఫీల్ అవుతూ ఉండాలి. Fourth one, ask yourself what can I do, then take action to receive it and feel it. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నీ గోల్కి ఎలాంటి యాక్షన్ తీసుకుంటే దాన్ని సాధించగలమని ప్రయత్నం మొదలుపెట్టాలి. ఈ 4 స్టెప్స్ కానీ మీరు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారు. అయితే వాటిని ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. Step number 1, get clear on what you want. క్లియర్గా మీ గోల్ ఉండాలి. success అయిన ప్రతి ఒక్కరిని చూడండి, ఒక్కటే లక్ష్యం పెట్టుకుంటారు, దాని మీదనే ఫోకస్ పెడతారు. మధ్యలో మార్చే ఆలోచన పెట్టుకోకండి. ఒక క్లారిటీ అనేది మీలో మీకు ఉండాలి.
మీ గోల్లో పర్ ఇయర్కి 1 కోటి సంపాదించాలనుకుంటే 1 వీక్కి ఎంత సంపాదిస్తారో అది మీరు క్లియర్గా ఒక పేపర్ మీద కానీ, విజన్ బోర్డు మీద కానీ, కంప్యూటర్ మీద కానీ, దేని మీద అయినా సరే క్లియర్గా మీకు కనిపించేలా ఉంచుకోండి. For week, for month. This is the step number 1. ఇక step number 2, creative simple affirmation. మీరు తయారు చేసుకున్న ఎఫర్మేషన్ చాలా అంటే చాలా సింపుల్గా ఉండాలి. I am happy, I am grateful. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను ఇప్పుడు సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నందుకు కృతజ్ఞతలు. నేను చాలా ఆనందంగా, సంతోషంగా, సులభంగా డబ్బు సంపాదిస్తున్నాను. ఇలా చాలా సింపుల్గా ఉండాలి. అఫర్మేషన్ని ప్రతిరోజు ఉదయం 5 to 10 times చదువుతూ ఉండాలి. మీతో మీరు చెప్పుకుంటూ ఉండాలి. అలాగే రాత్రి పడుకునే ముందు కూడా ఎఫర్మేషన్స్ చెప్తూ ఉండాలి. Step number 3, visualization. Believe and feel it. కళ్ళు మూసుకుని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మెంటల్గా రిహార్సల్ చేస్తూ ఉండాలి. నువ్వు అనుకున్న అమౌంట్ నీ దగ్గరకు వచ్చినట్టు, అది క్యాష్ రూపంలో అయినా చెక్ రూపంలో అయినా బ్యాంక్ అకౌంట్లో పడుతుందా అనేది మీ నిర్ణయం. ఆ అమౌంట్ మీ అకౌంట్లో పడితే ఎలా హ్యాపీగా ఉంటారో అలా హ్యాపీగా ఫీల్ అవుతూ విజువలైజ్ చేయండి. ఆ మనీతో మీకు ఇష్టమైన కొంటున్నట్టు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ట్రిప్స్కి తీసుకువెళ్తున్నట్లు, ఆ మనీతో ఇల్లు కడుతున్నట్లు, కారు కొంటున్నట్లు మీరు ఇలా మనీని యూజ్ చేయాలి. ఎలా యూజ్ చేయాలి అనుకుంటున్నారో అలా మెంటల్గా రిహార్సల్ చేస్తూ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉండాలి. విజువలైజ్ చేస్తూ ఉన్నంతకాలం అవకాశాలను ఆకర్షిస్తూనే ఉంటారు. ఇది గమనించాలి. ఇక్కడ ఎఫర్మేషన్ ఎలా ఉండాలంటే, నేను చాలా సులభంగా సునాయాసంగా నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను. ప్రతి నెల సులభంగా 1,00,000 రూపాయలు నా అకౌంట్లో పడుతుంది. కృతజ్ఞత ఫీల్ అవుతూనే ఎఫర్మేషన్ చెప్పండి. ఇదంతా కళ్ళు మూసుకుని విడుదల చేస్తూ అమౌంట్ మీ దగ్గరకు వచ్చినట్టు ప్రతిరోజు మార్నింగ్ నైట్ కూడా ప్రాక్టీస్ చేయండి. ఇప్పటి వరకు చెప్పిందంతా మెంటల్ మూవీగా తయారు చేసుకోవాలి. విత్ the emotions. Emotions అనేవి సపోజ్ మనీని అట్రాక్ట్ చేస్తాయి. ఇప్పుడు చెప్పే 3 స్టెప్స్ క్లియర్గా గోల్ నిర్ణయించుకోండి. సెకండ్ వన్ సింపుల్ ఎఫర్మేషన్ తయారు చేసుకోండి. Third one believe and feel it మెంటల్గా బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి.
ఇలా ప్రాక్టీస్ చేయటం వల్ల మీ మైండ్లో డిఫరెంట్ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ యాక్టివేట్ అవుతాయి. మన మెదడులో లెఫ్ట్ ఫ్రంట్ కార్టెక్స్ అనేది ఎడమ భాగంలో ఉంటుంది. దీని పని ఏంటంటే నిర్ణయాలు తీసుకోవటం, సమస్యలకు పరిష్కారాలు కనుక్కోవటంలో యాక్టివేట్గా ఉంటుంది. ఇది యాక్టివ్గా ఉంటేనే మనం ఏదైనా తొందరగా చేయగలుగుతాం. మీరు ఫీల్ అవుతూ విజువలైజ్ చేయటం వల్ల ఈ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ యాక్టివేట్ అవుతుంది. Step number 3, ask yourself what can I do in your goal. ఇప్పుడు మీరు మీ గోల్ని ఎంచుకున్న తర్వాత దాన్ని ఎలా సాధించడానికి యాక్షన్ అవసరం. ఇది ఎలా వస్తుందో, ఎలా సాధించగలరో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ప్రణాళిక వేయండి. అంతా మీకు తెలుసు. మీరు అనుకున్నది ఏదైనా సాధించగలరు. ఆ శక్తి మీలో ఉంది. ఏ మార్గంలో అయినా మీ గోల్ని ఎలా చేరుకోవాలో ఆలోచించండి. ఏం చేస్తే success అవుతారో ఆలోచించండి. అంతా నీ మైండ్లోనే ఉంది. పైన 3 స్టెప్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు సిచ్యువేషన్ ఈజీగా అయిపోతాయి. మీ బ్రెయిన్ ఇంకా మీ దగ్గర సాధించే వరకు అది మిమ్మల్ని నిద్రపోనివ్వదు, పోరాడుతూనే ఉంటుంది. ఎన్నో అవకాశాలు వెతుక్కుంటూ అవకాశాలు ఆకర్షిస్తుంది. మీ గమ్యాన్ని సులభతరంగా చేస్తుంది. అయితే ఈ 4 స్టెప్స్ మళ్ళీ గుర్తు చేసుకుందాం. ఫస్ట్ వన్, మీ గోల్ అనేది క్లియర్గా ఉండాలి. సెకండ్ వన్, మీ విజువలైజేషన్ మీ గోల్కి తగ్గట్టుగా సింపుల్గా ఎఫర్మేషన్ని క్రియేట్ చేసుకొని దాన్ని యూస్ చేస్తూ ఉండాలి. మెంటల్గా నమ్మాలి, ఫీల్ అవుతూ మెంటల్ రిహార్సల్ చేయండి. ఇది third step. Fourth step, action తీసుకోవటం. యాక్షన్ తీసుకోవాలి. ఈ 4 స్టెప్స్ని పాటిస్తే కొద్ది రోజుల్లో అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. మీరు దాని మీద ఫోకస్ పెడితే ఎలా అయినా సాధించాలని కోరుకుంటే చాలు. ముచ్చటగా 3 రోజులు చేసి నాకు అవ్వట్లేదు అంటే ఎప్పటికీ సాధించలేరు. మీ బ్రెయిన్ గురించి మీకు తెలుసుగా, దాన్ని ఎంత ట్రైన్ చేస్తే మీ మాట వింటుందో అది గుర్తుపెట్టుకుని బాగా ప్రాక్టీస్ చేయండి. success కోసం సింపుల్ ఎఫర్మేషన్ని సులభంగా సునాయాసంగా తయారు చేసుకోండి. నేను కొన్ని ఎఫర్మేషన్స్ చెప్తాను. వాటిలో మీకు కావాల్సినవి ఏమైనా ఉంటే ఉపయోగించుకోండి. నేను డబ్బుని చాలా ఇష్టపడుతున్నాను. డబ్బు కూడా నన్ను ఇష్టపడుతుంది. నా దగ్గర డబ్బు సమృద్ధిగా ఉంది. నాకు కావలసినవన్నీ చాలా సునాయాసంగా సులభంగా సంపాదిస్తున్నాను. నేను ధనవంతుణ్ణి. నేను అనుకున్న టార్గెట్ని చాలా సునాయాసంగా సులభంగా చేరుకుంటాను. నా జీవితంలో అంతా సునాయాసమే, సులభమే. జీవితం చాలా సింపుల్. ప్రతిరోజు నేను ఆనందంగా సంతోషంగా ఉంటాను. నేను వేసే ప్రతి అడుగు success అవుతూనే ఉన్నాను.
సక్సెసే నా ల్యాండ్ మార్క్. జీవితం చాలా సులభమైనది. అనుకున్నది సాధించగల శక్తి నాలో ఉన్నది. వీటిని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీ జీవితంలో మీరు అనుకున్నది చాలా సులభంగా సంపాదిస్తారు. ముందే చెప్తున్నాను, మీ బ్రెయిన్ని ట్రైన్ చేయాలంటే చాలా ఓపికగా ప్రాక్టీస్ చేస్తేనే సాధ్యమవుతుంది. ఈ 4 స్టెప్స్ పాటించండి. మీ లైఫ్లో ఏది అనుకుంటారో దాన్ని సంపాదించండి. చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe అని కామెంట్ చేయండి.